Hello friends, welcome to Tana foods. ఈరోజు మన కిచెన్లో మనము పుల్ల పుల్లగా కారం కారంగా పచ్చి మామిడికాయల చట్నీ చేసుకోబోతున్నాము. ఈ సీజన్లో పచ్చి మామిడికాయలు దొరకవు, కానీ కొన్ని మా తోటల్లో కొన్ని చెట్లు ఉన్నాయి. అవి అన్ సీజన్లో కూడా కాయలు కాస్తాయి. ఆ చెట్టు నుంచి తీసుకొచ్చిన మామిడి పండ్లను మొదట నీళ్ళల్లోకి వేసి బాగా జీడంతా వెళ్ళిపోయేటట్లు బాగా కడగాలి. ఇలా చేత్తో దాన్ని అలా అలా కాయనంతా అలా అనేసి నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఇక్కడ నేను 2 కాయలు తీసుకుంటున్నాను. ఈ 2 కాయలు తీసుకొని 2 మామిడి పండ్లను ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అందులోకి హాఫ్ స్పూను పసుపు, ఒక స్పూను కారం పొడి, ఒక స్పూను ఉప్పు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ వేసుకొని అవసరమైతే మరీ అయినా కలుపుకోవచ్చు. నేను ఇక్కడ రాళ్ళ ఉప్పు వాడాను. అలాగే ఇందులోకి తెల్లవాయలు కూడా వేస్తున్నాను. ఇవన్నీ కలిపి ఇప్పుడు మిక్సీ ఆడిద్దాము, పదండి. ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకొని ఇవన్నీ ఒకటేసారి వేయాలి. మామిడి ముక్కలు, పసుపు, ఉప్పు, కారము, తెల్లవాయలు అన్నీ కలిపి ఒకటేసారి మిక్సీ పట్టించాలి. ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ ఆడించాలి. ఇలా కచ్చాపచ్చాగా ఆడిస్తేనే రుచిగా ఉంటుంది. మరీ నున్నగా ఉంటే అంత రుచి ఉండదు. ఇలా కచ్చాపచ్చాగా ఆడించిన తర్వాత ఈ పచ్చడిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి తిరువాతకు అవసరమైన ఆయిల్, ఒక గెరిటెడు ఆయిల్ వేసి వేడి చేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత తిరువాత గింజలు, ఆవాలు, జీలకర్ర, ఉద్దిబేడలు, ఒట్టిమిరపకాయలు వేసి చిటపటలాడించాలి. ఇలా చిటపటలాడిన తర్వాత తెల్లవాయలు, కరివేపాకు వేసి వేయించాలి.
ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి తిరువాతను పచ్చడిలో వేసి కలపాలి. ఇలా మామిడికాయ పచ్చడిలోకి తిరువాత వేసుకొని కలియబెట్టేసి వేడి వేడి అన్నంలోకి పప్పుతో నంజుకొని తినే కానీ, వేడి వేడి అన్నం లేక కానీ, అదేవిధంగా పులగంలేకి చాలా బాగుంటుంది. పులగంలేకి మామిడికాయ పచ్చడి చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని రుచి చూడండి. నేను చేస్తున్న ఈ వంటలు మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.